Vijayawada police commissioner Rajasekhar Babu దంపతులు దసరా పండుగను పురస్కరించుకొని భారీ ఊరేగింపుగా తరలివచ్చి శ్రీ కనకదుర్గ అమ్మవారికి తొలి చీర సారే సమర్పించారు. దసరా ఉత్సవాల సందర్భంగా ఆనవాయితీ ప్రకారం అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించిన నగర police commissioner S V Rajasekhar Babu I P S దంపతులు విజయవాడ నగరంలో ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో ఇరవై రెండు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి రెండు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు ప్రతిష్టాత్మకంగా జరిగే దసరా శరన్నవరాత్రి ఉత్సవాల వేడుకలను పురస్కరించుకొని పోలీస్ వారి ఆడపడుచు అయిన అమ్మవారికి అనాదిగా వస్తున్న ఆనవాయితీ ప్రకారం సాంప్రదాయ నేపథ్యంలో నగర police commissioner S V Rajasekhara Babu I P S సతీ సమేతంగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదవ తేదీన సాయంత్రం సమయంలో శ్రీ కనకదుర్గ అమ్మవారికి చీర సారెను సమర్పించారు. ఈ నేపథ్యంలో ముందుగా పోలీస్ కమిషనర్ దంపతులు వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ఆవరణలోని రావి చెట్టు వద్ద ప్రత్యేక పూజలు నిర్వహించిన అనంతరం మేళ తాళాలతో అంగరంగ వైభవంగా ఊరేగింపుతో అమ్మవారికి చీర సారెను తీసుకొని కనకదుర్గ గుడికి వెళ్ళగా ఈవో శ్రీనా నాయక్ మరియు ఆలయ వైదిక కమిటీ నగర పోలీస్ కమిషనర్ దంపతులను సాదరంగా ఆహ్వానం పలికారు. పరివేట్టంతో వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ నగర పోలీస్ కమిషనర్ సతీ సమేతంగా అమ్మవారికి పట్టు వస్త్రాలను సమర్పించారు. ఈ కార్యక్రమంలో నగర police commissioner S V Rajasekhar Babu I P S తో పాటు డీజీపీలు K G V Saritha I P S, Tirumaleshwar Reddy I P S, Udayarani I P S, ఏడీసీపీలు, ఏసీపీలు, ఇన్స్పెక్టర్లు, ఎస్ఐలు మరియు పోలీస్ అధికారులు, వారి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఊర్ధ్వైముంజాః ఊర్జమేవావరుంధే చిత్రా నక్షత్రం భవతి చిత్రం వా ఏతత్ కర్మ యదశ్వమేధః సమృద్ధ్యై శ్రీర్వత్స.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక M L N convention hall. Booking కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.